పేరుకే కూటమి ఏపీ రాజకీయమంతా కుమ్మక్కని జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు విమర్శించారు. స్థానిక ఊర్మిళా నగర్లో గురువారం ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జై భారత్ బ్యాటరీ టార్చ్ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా వచ్చిందని, అవినీతి రాజకీయాల నిగ్గు తేల్చే పార్టీ జై భారత్ అని అన్నారు. విజయవాడ పశ్చిమంలో ప్రజాప్రతినిధులు తరచూ మారుతుండడం వల్ల అభివృద్ధికి విఘాతం ఏర్పడుతుందన్నారు. రాజకీయ పార్టీలు ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థులతోనూ రాజకీయం చేస్తున్నాయని పోతిన రాము పేర్కొన్నారు. ఒక్కసారి గెలిచి ఎమ్మెల్యే రెండోసారి లేకపోవడంతో కొత్తవారు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. స్థానికుడిగా తనకు పశ్చిమ నియోజకవర్గం సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, జై భారత్కు ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నేను అందుకనే కూర్చున్నా, నేను కూర్చుంది అందుకే తల్లి, నేను కూర్చుంది అందుకనే తల్లి.
పింఛన్ ఇవ్వట్లేదుగా, పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, నా పేరు మీద ఏమీ లేదు.
ఇప్పుడు సమస్య ఉంది అని నాకు అర్థమైంది. మీరు గట్ల మీద కూర్చున్నప్పుడే మా పరిస్థితి అర్థమైంది. మీకు పెన్షన్స్ లేవు, ఎప్పుడు తీసేశారు?
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది.
ఎందుకు తీసేశారు?
నాకు అసలు పింఛన్ లేదు. మా ఆయనకుంటే ఆయన చచ్చిపోయాడు, తీసేశారు. ఇక
ఆయన తర్వాత మీకు రావాలి కదా.
నాకు రావట్లేదు, ఇవ్వట్లేదు.
ఓ మణి ఇక్కడికి వెళ్ళాడు.
అది
నువ్వు నోట్ చేసుకోమ్మా. అమ్మా మీకు ఆధార్ నంబర్, ఆధార్ కార్డు ఉందా తల్లి?
ఉంది.
ఆధార్ కార్డు ఫోటో తీసుకుంటారు, ఇస్తావా? ఫోన్ నెంబరు, నీ పేరు చెప్పు. మీ పేరు
ఫోన్ నెంబర్ నా రాదు, ఫోన్ ఉంది
మీ మీ పేరు మీ కాదమ్మా తల్లి, ఇటేను ముందల మీ పేరు చెప్పు.
నా పైన ఉందా, నేను చూద్దాం, పిల్లలు పంపుతాను. జులేఖా బి, జులేఖా బి.
జిలే కాబి, జిలే కాబి, జిలే కాబి. ఫోన్ నంబర్ లేదు, ఇప్పుడు పెన్షన్ అని చెప్పు.
ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది. పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, అన్నీ తీసేసాను. నా పింఛనే లేదు అసలు మొదటి నుంచి.
రేషన్ కూడా లేదు ఇక్కడ.
ఆహా, ఆయన వస్తే పోయింది, ఆయన చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయింది, తీసేశారు ఆయన ఉన్నప్పుడే.
పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డు తీసేశారు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా తీసేశారు, ఇక్కడ రైల్వే జోన్ తీసేశారు, స్టీల్ ప్లాంట్ తీసేశారు, స్టీల్ ప్లాంట్ తీసేశారు, మొత్తం రాజధాని తీసేశారు, అన్ని తీసేసి మన ఇక్కడ గట్ల మీద కూర్చోబెట్టారు.
ఇప్పుడు దాకా నాకు లేదు అసలు, ఏం లేదు నా పేరు మీద.
ఇలాంటి పరిస్థితి చాలా అన్యాయం తల్లి.
ఆ పైన రేపు వేసి ఎక్కడ
కరెంటు బిల్లులు పెంచేసేసి కూడా పెన్షన్లు తీసేస్తున్నారు. కరెంటు బిల్లు వాళ్ళే పెంచుతారు, స్లాబ్ పెంచేసేసి కరెంటు బిల్లు పెంచేసేసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్లు తీసేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఉంది. ఇది తప్పనిసరిగా నివారిస్తాం.
బియ్యం కానీ
నాకేంటంటే మీ ఆధార్ కార్డు కావాలి. ఇక్కడ ఇక్కడ ఆధార్ కార్డు ఇస్తే ఇక్కడ ఎవరు ఈ విలేజ్ వాలంటీర్ అనేది కనుక్కొని వాళ్ళ దగ్గరికి స్వయంగా మనిషిని పంపించి ఒక నేను తప్పనిసరిగా వీలైనంత వరకు మీరు ఓటు వేసినా వేయకపోయినా కూడా ఇది బాధ్యత నాది, ఇది ధర్మం. ధర్మం రక్షతిహ రక్షిత అని మనం ధర్మం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. అర్థమైందమ్మా?
అంతేనా బాబు?
నేను
ముసలి ఎవరు చూసారా వాళ్ళకి.
ఆయన ఏంది ఈయన మాకు ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు.
మీరు అలా కదమ్మా, ఎవరు ఎక్కువ తక్కువ నేను అడగలేదు, నేను మిమ్మల్ని ఓటు కూడా అడగటం లేదు.
అదే ఎవరు కాస్త బాగా చూస్తే వాళ్ళకే.
మాకు మీరు మీకు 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 మంచి జరగాలంతే. నమస్కారం అండి, నా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే మేము మా యొక్క ప్రచారం అన్ని నియోజకవర్గంలో అన్ని ఏరియాస్లో మా టీమ్స్ వెళ్తూ ఉన్నాయి. నేను కూడా ఒక కంప్లీట్ టీంతో కూడా నేను మా ప్రచారాన్ని ముమ్మరం చేశాం. ముఖ్యంగా ప్రజాదరణ చాలా బాగా ఉంది. ప్రజలు వాళ్ళంతట వాళ్ళగా మోటివేట్ అవుతూ ఉన్నారు. ఇది జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీ అని చెప్పేసి అందరికీ కూడా అర్థమైంది. జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీలో ఒక నిజాయితీ పరుడు పెట్టిన పార్టీలో నేను పోటీ చేస్తానని చెప్పడం వాళ్ళు చాలా సంతోషించడం జరుగుతుంది. ఇక్కడ నాకు స్థానిక సమస్యలు ఇమీడియట్గా నా దృష్టికి తీసి వస్తూ ఉన్నాయి. చాలా మట్టుకు అనే అనేక చోట్ల మనం పరిష్కారం చేసే దశగానే మనం వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనేకమైన సమస్యలు క్రోడీకరించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం కడతీర్చవలసిన అగస్య అగస్యం ఉంది. ఎందుకంటే మనకి ఇది వ్యాపార కూటమి. ఇది వ్యాపార కూటమి నుంచి ఈ వ్యాపార కూటమిలో అన్ని రకాల సమస్యలు ఉంటాయి. వర్తకులు ఆంధ్ర రాష్ట్రం నుంచి కాదు, మరి బయట రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో టోకు వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. వస్త్రలత ఉంది, వస్త్ర వ్యాపారం కానీ, ఎరువుల వ్యాపారం కానీ, మ్యాక్సిమం సిమెంట్ వ్యాపారాలు కానీ, ఐరన్ వ్యాపారం కానీ, ఈ రకమైన వ్యాపార కూటమిలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ప్రతి వ్యక్తిని అడిగి తెలుసుకుంటా ఉన్నాం. మరి ఇవి వీటన్నిటికీ కూడా చక్కటి పరిష్కార దిశగా విజయవాడ పశ్చిమని తీర్చిదిద్దుతానని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్క విషయం మీ అందరికీ చెప్తా ఉన్నాం. మరి గడిచిన ప్రభుత్వాలు అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని కంప్లీట్గా మోసం చేశాయి. ఈరోజు మీ అందరికీ నేను అందరికీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మె ప్రజలకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఒక్కటే, మన రాష్ట్రం దగాపడ్డ రాష్ట్రం అయిపోయింది. ఎవరయ్యా దగా చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, గడిచిన రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని అన్ని రకాలుగా సొంత ఇగోల కోసం అసెంబ్లీలో ఒక్కరోజైనా సరే ఒక మంచి డిస్కషను, మంచి డిబేట్ జరిగిన పరిస్థితి లేదు. ఒక సమస్య గురించి ఏ రకంగా కూడా ఒక మంచి క్లియర్గా ఆ డిబేట్ చేసి దాన్ని పరిష్కార దిశగా ఆలోచన చేయకుండా కనీసం ఇంటిల్లిపాది వచ్చి ఆ అసెంబ్లీ సమావేశాలు చూసే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే అంత హీనాది హీనమైన బూతులతో నిండిపోయిన అసెంబ్లీ సభలు మనం చూస్తూ ఉన్నాం. మన దౌర్భాగ్యం ఇటువంటి సభలు మనం చూస్తున్నామని చెప్ప చెప్పడానికి. ఇది కొన్ని సంవత్సరాల క్రితం అసెంబ్లీలు కానీ పార్లమెంట్లు కానీ అంత చక్కగా జరిగేవి. కేవలం సమస్యల మీద వాళ్ళ యొక్క అవగాహన, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టుకొని దాన్ని పెద్దల సభలో దాని పరిష్కార దిశగా జీవోలు జారీ చేయడం జరిగేది. కానీ ఈరోజు అసలు సమస్య మాట్లాడటం లేదు. కేవలం వ్యక్తిగత దూషణలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ అసెంబ్లీ అమూల్యమైన సమయాన్ని అన్ని వర్గాల వారు, ఈయన ఒక్క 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 పార్టీ అని చెప్పట్లా, ఇరుగు ఇరు ప్రతిపక్షం, అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరూ కూడా సభని సమూల్యమైన సమయాన్ని కంప్లీట్గా నాశనం చేస్తూ ఉంటే మరి స్పీకర్ గారు ఆయన కూడా టాలరేషన్ ఎంతవరకు టాలరేట్ చేస్తున్నారు అనేది కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆయన అవకాశం ఇస్తూ ఉన్నాడు, ఎక్కడ ఖండించడం లేదు, ఎక్కడ హౌస్ని స్టాల్ చేయటం లేదు, అది కంటిన్యూ అవుతుంది. మరి ప్రజా సమస్యలు ఎప్పుడు డిస్కస్ చేస్తారు? ఎన్ని వందల లక్షల సమస్యలు ఉన్నాయి ఈరోజు. పెన్షనర్ సమస్యలు ఉన్నాయి, మరి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రాష్ట్రంలో అన్ని చోట్ల road R and B road road సమస్యలు ఉన్నాయి. రోడ్లు ఏ రకంగా దారుణమైన రోడ్లు ఉన్నాయి, కనీసం రోడ్లు కూడా వేయలేని పరిస్థితులు. మరి ఆ వ్యాపారాలకి వ్యాపారస్తులకైతే ట్యాక్సేషన్ సమస్యలు ఉన్నాయి. ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. మరి మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఎవరికి ఓటు వేసినా మీరు వైసీపీకి వేయండి, టీడీపీకి వేయండి, అన్ని ఓట్లు కూడా మన రాష్ట్రంలో మన రాష్ట్రానికి కేంద్ర బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రమైన ద్రోహం చేసింది. ఇది చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. పైనుంచి ఢిల్లీ నుంచి ఇక్కడ క్యాండిడేచర్లు దిగాల్సిన అవసరంలా. ఏం చెప్తారు? ఇక్కడికి వచ్చి ఏం చెప్తారు? నా రా మన రాష్ట్రానికి ఏం మేలు చేశారని చెప్తారు. ఇక్కడ చేసిన మేలేంటి మన రాష్ట్రంలో? మన రాష్ట్రం ఏమైనా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతోందా? పుష్కలంగా ఉద్యోగాలు ఎక్కడైనా ఇచ్చారా? ఏ రకంగా ఎక్కడైనా చూడండి, మన తెలంగాణకి మనకి ఎంత వ్యత్యాసం ఉందో. ఐదు ఫ్లోర్లు కంటే మించని మరుగుజ్జు బిల్డింగులకి శాంక్షన్ చేస్తారా మన రాష్ట్రంలో? ఏమండి, హైదరాబాదులో ఒక డెలైట్ లాంటి బిల్డింగు I challenge పాతిక సంవత్సరాలైనా మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే అవకాశం ఉందా అని అడుగుతా ఉన్నాం. మన రాష్ట్రాన్ని ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ముఖ్యమంత్రి కూడా అధపాతాళాన్ని నెట్టేశాడు. మనం డెవలప్ కాకూడదు, వాళ్ళు మాత్రం ఇల్లు మాత్రం హైదరాబాద్లో కట్టుకుంటారు, తెలంగాణలో ఉంటారు, తెలంగాణలో ఇల్లు కట్టుకుంటారు. మరి ఏంటి పరిస్థితి? ఇలాంటి పరిస్థితి ఉంది కనుకే మేము చెప్తా ఉన్నాం, మరి అటువంటి ఏ అన్ని రకాలుగా మనం అన్యాయమైన రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఆ రకంగా తీవ్రంగా అన్యాయం చేస్తే మరో పక్క ఉచితాలని ఈయన జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. అరే ఉచితాలు ఇవ్వటం అదనంగా ట్యాక్సేషన్ రూపం కానీ ఫైన్ల రూపం కానీ కలెక్ట్ చేయడాలు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితి ఏంటని నేను అడుగుతా ఉన్నా. మూడు రాజధానులు ఇస్తున్న ఇస్తానని చెప్పేసి ప్రజలందరినీ కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం కరెక్ట్ కాదా? ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరే చెప్పారు కదా అసెంబ్లీలో ముప్పై రెండు వేల ఎకరాలకి మీరు ఓకే చెప్పారు, అమరావతికి రాజధానికి ఓకే చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. A bond is been executed between the farmers and the government. ఆ బాండ్ని కూడా మీరు బ్రేక్ చేస్తే, అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి బ్రేక్ చేస్తున్నారు, ఇంకొకళ్ళు వచ్చి మీ బాండ్ బ్రేక్ చేస్తే చేస్తే ఎలా ఉంటుంది? అంటే ప్రజా విధానాలని తూట్లు పొడుస్తున్నారా? ప్రజ యొక్క ప్రజల యొక్క మనోభావాలని మీరు కంప్లీట్గా తొంగలో తొక్కారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తా ఉన్నా. ఇది ఎంత ఎంతవరకు అన్యాయం? తీర్మానం చేసి ఢిల్లీ వెళ్ళి రాజధాని గురించి రైతులు అక్కడ అల్లాడిపోతా ఉన్నారు. ఏడు వందల రోజులు పైగా పోరాటం చేస్తున్న రైతులు ఉన్నారు అక్కడ. అరే మీరేదో point one percent one percent అక్కడేదో ఫ్రాడ్ జరిగిందని ఈ రోజు వరకు మీరు ఏదే ఏ రకంగా నిరూపించారు? వన్ పర్సెంట్ ఎక్కడైనా జరిగితే తొంభై తొమ్మిది మంది పర్సెంట్ వాళ్ళు సఫర్ కావాలా? ఎక్కడైనా న్యాయం చెప్పండి. ఏ కోర్టులైనా చెప్తారు ఒక్కళ్ళ కోసం తొంభై తొమ్మిది మంది కాదు, తొంభై తొమ్మిది మోసం తొంభై తొమ్మిది మంది కోసం ఒక్కళ్ళు బలి అవ్వాలి, బలి అవ్వడానికి రెడీగా ఉండాలని ఈ అన్ని కోర్టులు చెప్తాయి. మరి ఏ ఊర్లో ఉంది రాజధాని లేని రాష్ట్రం చేసేసారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల భారతదేశంలో ఎక్కడా లేని పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రం దాపరించింది. తమరి దయవల్లే ఇది. ఈ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. మరి స్వయంగా ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేస్తేనే ఇక్కడ తికాణా లేదు అంటే ప్రధానమంత్రి గారు కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడని అర్థం చేసుకోవాలి మీరు ఒక మాట. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఒక శంకుస్థాపన చేస్తే ఆ ఇంటి పెద్ద లేదు పక్కన ఆయన వచ్చి దాని మీద స్టే తీసుకొస్తే ఎంత బాధపడతాం. ఏ రకమైన సమస్య ఉన్నా కూడా స్టే తీసుకొచ్చి ఆ ఇల్లుని కన్స్ట్రక్షన్ ఆపితే ఎంత బాధపడతాడో ఆ పెద్ద. మరి ఆ పెద్ద ఆయనకి బాధ లేదంటే మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో ఉందా లేదా అనేది ప్రజలందరూ ఆలోచించుకోవాలి. ఆయన మనసులో లేదు ఇది. ఈ రాష్ట్రం నా రాష్ట్రాన్ని ఓన్ చేసుకోలేదు ఆయన. కేవలం గుజరాత్, ఉత్తర ఢిల్లీ ఈ రాష్ట్రాలే, నార్థన్ రాష్ట్రాలే, ఉత్తర భారతదేశం రాష్ట్రాలే ఆయన ఓన్ చేసుకున్నారు. సౌత్లో ఎక్కడా కూడా ఏ రాష్ట్రాన్ని మీరు ఓన్ చేసుకోలేదు మోడీ గారు అని చెప్పి నేను చెప్తాను. మరి ఇటువంటి పరిస్థితి నిజంగా మీరు ఓన్ చేసుకుని ఉంటే మీరు ఒక్క ఫోన్ కాల్ చేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని ఆపచ్చు. ఎందుకు చేయలేదంటే వదిలేశారు. You have left you have left Andhra Pradesh for dogs. This is the vital word. నేను చెప్తాను ఈ ఒక్క విషయం చాలా క్లియర్గా. మమ్మల్ని మీరు వదిలేశారు రోడ్ల మీదకి.
కేంద్ర బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఇంత తీవ్రంగా మన రాష్ట్రాన్ని అన్యాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మామూలుగా ఆయన రీతిలో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు మూడు రాజధానులని. ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక ప్రత్యామ్నాయ పార్టీగా మేము జై భారత్ నేషనల్ పార్టీలో మేము వచ్చాం. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్, టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you అండి.